మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అదొక పల్లెటూరు. వర్షాలు లేక కరువు కాటకాలతో ఆ ఊరి ప్రజలందరూ అల్లాడుతున్నారు. భూములన్నీ బీటలు వారి ఒక్క వాన చినుకు కోసం నోరు తెరుచుకుని ఉన్నాయి. తినడానికి తిండి లేదు, తాగడానికి గుక్కెడు నీరు లేదు. ఆ పరిస్థితి చూసిన ఊరి పెద్దలంతా సమావేశం అయ్యి దీనికి ఏదో ఒక పరిష్కారం కనుక్కోవాలని నిర్ణయించారు. సమావేశం జరుగుతుండగా సడన్గా ఆ ఊరు పూజారి భార్య లేచి పూనకంతో ఊగిపోతూ పెద్దగా హూంకరించడం మొదలుపెట్టింది. అది చూసిన అక్కడి వారంతా లేచి ఆమె కాళ్ల మీద పడి, తప్పైపోయింది తల్లి, క్షమించు, కాపాడు, నీకేం కావాలో చెప్పమంటూ వేడుకున్నారు. అసలు ఆవిడికి ఏం కావాలని ఆ ఊరి పెద్ద అడిగాడు. దానికి ఆ పూజారి భార్య, నాకు జాతర జరిపించరా, జాతరలో ఒక కన్యపిల్లను దేవదాసిగా చేసి నాకు అర్పించు, అప్పుడే మీ ఊళ్ళో వర్షాలు పడి కరువు తొలగిస్తాను, లేదంటే ఊరు వల్లకాడు చేసేస్తాను అని చెప్పి పూజారి భార్య స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడు అంతా కలిసి మన ఊళ్ళో కన్యపిల్లలు ఎవరున్నారు అని ఆరా తీశారు. పద్మ సాంప్రదాయ కుటుంబంలో పుట్టిన చక్కని చుక్క, తండ్రి బ్రాహ్మణుడు, ఆ ఊర్లోనే ఉన్న వేణుగోపాలస్వామి గుడి పూజారి, పరమనిష్టగరిష్ఠుడు. పిల్లలు కలగకపోతే ఆ భార్యాభర్తలు ఇద్దరు ఎన్నో పూజలు నోములు నోచగా ఆ పూజల ఫలితంగా పద్మ పుట్టింది. అందుకే పద్మ ఏమడిగినను కాదనక అల్లారు ముద్దుగా పెంచుకున్నారు పద్మని. పద్మ కూడా తండ్రి అభిష్టానికి తగినట్లుగా నడుచుకుంటూ చదువుల సరస్వతి అనిపించుకుంది. ఒకనాడు స్నేహితుల ఇంటికి వెళ్ళి వస్తున్న పద్మని ఊరు పెద్ద చూసి పలకరించాడు. ఏమమ్మా బాగున్నావా? అమ్మా నాన్న బాగున్నారా? ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అని అడిగిన ఊరి పెద్దకి, అందరూ బాగున్నామండి, ఇక్కడికే మా స్నేహితురాలి ఇంటికి వెళ్ళి వస్తున్నాను అంటూ సమాధానం చెప్పి వెంటనే తల వంచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది పద్మ. ఆ తర్వాత జాతరలో పూజారి భార్యని అమ్మవారు పూని పద్మని దేవదాసిగా చేయమని చెప్పింది. ఊరంతా కలిసి పద్మ తండ్రి ఎంత బతిమాలుతున్నా వినక పద్మని దేవదాసిగా నిర్ణయం చేశారు. పద్మని దేవదాసిగా చేయడానికి ఊరంతా కంకణం కట్టుకుని ఒక మంచి రోజు చూసి అమలు జరపడానికి సిద్ధమయ్యారు. ఇంతలో ఆ పూజారి భార్యని అమ్మవారు పూని, ఆగండి, పద్మని దేవదాసిగా చేయడానికి పనికిరాదు, గ్రామ పెద్ద కూతుర్ని దేవదాసిగా చేయండి అని అమ్మవారు పలికింది. దానికి ఊరి పెద్ద తెల్లబోయి, ఏం మాట్లాడుతున్నావు? నా కూతురు దేవదాసి ఏమిటి? మతి ఉండే మాట్లాడుతున్నావా అని పూజారి భార్యని నిలదీశాడు. దానికి పూజారి భార్య, ముందు నేను పద్మని దేవదాసిగా చేయమని చెప్పినప్పుడు ఉన్న మతి ఇప్పుడు ఎలా లేకుండా పోతుంది? నేను నిజమే చెప్తున్నాను, మీరంతా నా మాట వినండి, గ్రామ పెద్ద కూతుర్నే దేవదాసిని చేయండి, లేదంటే ఊరంతా నాశనం అవుతుంది అని హెచ్చరించింది. దానికి ఊరి పెద్ద అంతా అబద్ధం, ఆ పూజారి భార్య అబద్ధం చెప్పింది, ఏ అమ్మవారు కూడా నా బిడ్డను దేవదాసిగా చేయమని చెప్పలేదు అని గట్టిగా అరిచాడు. దాంతో ఊరి జనమంతా అయోమయంగా ఊరి పెద్ద వైపు చూశారు.
అందులో కొందరు చదువుకున్న యువకులు ముందుకు వచ్చి, అదేమిటి ఇప్పుడే కదా పద్మని దేవదాసిగా చేయమంటే పూజారి భార్య చెప్పింది నిజమన్నారు, మరి మీ అమ్మాయిని దేవదాసిని చేయమని అదే పూజారి భార్య చెప్తే అబద్ధం అంటున్నారేమిటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని గట్టిగా ఊరి పెద్దను నిలదీశారు. అందులో గ్రామ పెద్ద కొడుకు కూడా ఉండడం చూసి గ్రామ పెద్ద ఏ సమాధానం చెప్పలేక, అవును అప్పుడు అదే అన్నాను, అప్పుడు పూజారి భార్య చెప్పింది నిజమే, కానీ రాత్రి ఏ దెయ్యమో పూజారి భార్యని పూనినట్టుగా ఉంది, అందుకే ఇప్పుడు ఇలా మాట మారుస్తుంది అని తప్పించుకోవాలని చూశాడు. దానికి గ్రామ పెద్ద కొడుకు, దెయ్యం పూనింది పూజారి భార్యకి కాదు నీకు. రాత్రి మీరు పూజారి భార్యతో మాట్లాడిన మాటలు నేను విన్నాను. మీరు నిజం చెప్తారా లేక నా చెల్లెల్ని దేవదాసిగా చేసి ఆ అవమానం భరించలేక కుటుంబం అంతా తగలబెట్టుకోమంటారా అని నిలదీసేసరికి తన కుటుంబం అంటే ఎంతో ప్రేమ ఉన్న గ్రామ పెద్ద ఇంక తప్పనిసరే, మొన్న నేను బజార్లో నడుస్తుండగా పద్మ కనిపించింది, నాలో ఆశలు రేపింది, అందుకే ఎలాగైనా పద్మను అనుభవించాలని ఈ పూజారి భార్యతో ఇలా చెప్పించాను. అంతేకాని పూజారి భార్యని ఏ దేవత పూనలేదు. అందరి ముందు నిజం ఒప్పుకుని క్షమాపణ కోరాడు. మనం కూడా వాళ్ళు ఏం చేశారో తెలుసుకుందాం. నిజానికి పద్మని గ్రామ పెద్ద కొడుకు ముందే చూసి ప్రేమించాడు. కానీ తమ కుల కట్టుబాట్లు వలన పైకి చెప్పలేక తనలో తానే నలిగిపోతున్నాడు. ఇంతలో హఠాత్తుగా పద్మని దేవదాసిగా చేస్తున్నారని తెలిసి తల్లడిల్లిపోతూ ఆ రాత్రి సరిగ్గా నిద్రపట్టక తిరుగుతుంటే పూజారి భార్య తమ ఇంటి నుంచి వెళ్లడం కనిపించి ఇంత రాత్రి వేళ ఆవిడికి ఇక్కడేం పని అని అనుమానం వచ్చి ఆవిడకు తెలియకుండా వెంబడించి వాళ్ళ ఇంటి వరకు వెళ్ళాడు. అక్కడ ఆ పూజారి భార్యాభర్తలు మాట్లాడుకున్న మాటలన్నీ విని తన తండ్రి పన్నిన కుట్ర తెలుసుకుని ఎలాగైనా ఈ ప్రమాదం నుంచి పద్మని తప్పించి పెళ్లి చేసుకోవాలని తలచాడు. ఆ తర్వాత పూజారి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఐదు సంవత్సరాల పాపని ఎత్తుకుని చంపుతానని కత్తిపెట్టి బెదిరించగా దానికి ఆ పూజారి దంపతులు తమ బిడ్డను చంపవద్దని, నువ్వు ఏం చేయమన్నా చేస్తాం, మా బిడ్డను మాత్రం ఏమీ చేయవద్దు అని కన్నీళ్లతో వేడుకున్నారు. దానితో ఆ బిడ్డను ఎత్తుకుని వెళ్తూ, రేపు నేను చెప్పినట్టుగా చేయండి, అప్పుడే మీ బిడ్డ మీ దగ్గరికి వస్తుంది అంటూ మర్నాడు ఏం చేయాలో పూజారి భార్యకి చెప్పి బిడ్డను తీసుకుని వెళ్ళిపోయాడు. ఇది ముందు రోజు రాత్రి జరిగిన సంఘటన. దానితో అంతా కలిసి గ్రామ పెద్దని చీత్కారంగా చూసి కర్రలతో కొట్టడానికి తయారయ్యారు. దానికి గ్రామ పెద్ద కొడుకు అందర్నీ అడ్డుకుని, మా నాన్న చేసిన తప్పులు నేను క్షమాపణ కోరుచున్నాను, అంతేకాక పద్మని పెళ్లి చేసుకుని ఈ ఊరికి దూరంగా తీసుకెళ్ళిపోతాను అని చెప్పి పద్మ అంగీకారం కోసం పద్మ ముఖం చూశాడు. దానికి పద్మ తన జీవితం కాపాడిన ఆ యువకుణ్ణి పెళ్లి చేసుకోవడం తనకిష్టమేనని చెప్పి సిగ్గుతో తలదించుకుంది. దానితో పద్మ తండ్రి కూడా ఎంతో సంతోషించగా ఊరంతా కలిసి పద్మ పెళ్లి గ్రామ పెద్ద కొడుకుతో అంగరంగ వైభవంగా జరిపించి ఊరి నుంచి సగౌరవంగా సాగనంపారు. ఈ వేడుక చూసి దేవతలు కూడా సంతోషించారా అన్నట్టు పెద్ద ఉరుములు మెరుపులతో పెద్ద వాన కురిసి ఆ నూతన దంపతులతో పాటు ఊరందరినీ ఆశీర్వదించింది. ఆ తర్వాత తమ స్నేహితుడు తమ దగ్గర దాచిన బిడ్డను పూజారి దంపతులకు అప్పగించారు గ్రామ పెద్ద కొడుకు స్నేహితులు.
ఆ విధంగా పట్నంలో పద్మ పెళ్లికి కలిసిన స్నేహితులందరూ ఆ రాత్రి పద్మను ఆ గండ నుంచి తప్పించినందుకు పార్టీ చేసుకుంటూ తాము చేసిన ఘనకార్యం చెప్పుకుంటూ నవ్వుకున్నారు. అందుకే నిజం ఎప్పుడూ దాగదు. ఆ విధంగా ఒక చేదు నిజం జనానికి తెలిసి వారి అమాయకత్వాన్ని ప్రశ్నించగా అప్పటి నుంచి ఆ ఊరి ప్రజలంతా చదువుకుంటూ ప్రతి విషయానికి మంచి చెడ్డ ఆలోచించడం మొదలుపెట్టారు. ఒక విధంగా మూఢనమ్మకాల నుండి ఆ ఊరి జనం బయటపడ్డారు. అందుకే ఎవరైనా ఒక విషయం చెప్పారంటే వాటి వెనక మంచి చెడ్డ ఆలోచించి ఆచరిస్తే ఇలాంటి మూఢనమ్మకాలను కుక్కటి వేళ్లతో పెల్లగించి ప్రశాంతమైన సమాజం స్థాపించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you.